హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, సమాచార హక్కు చట్టం అనేది ఒక మహోన్నత ఆశయంతో అప్పటి ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. దీంతో ప్రభుత్వ కార్యకలాపాలు, జరుగుతున్న అభివృద్ధి, అధికారుల పనితీరు సామాన్యులు సైతం తెలుసుకునే వీలు కలిగింది. అయితే కాలక్రమేణా ఆర్టీఐకి గ్రహణం పట్టింది. అడిగిన సమాచారం ఇవ్వడానికి నెలల తరబడి తిప్పుకోవడం, తప్పుడు సమాచారం ఇవ్వడం, సమాచారం అడిగిన విషయాన్ని సంబంధిత అధికారులకు, వ్యక్తులకు లీక్ చేయడం జరుగుతుంది. దీంతో ఒక ఉన్నత ఆశయము చేవ చచ్చిపోయింది. ఇప్పుడు హైకోర్టు సైతం గడ్డి పెట్టడంతో ఈ వ్యవహారం చర్చాంశనీయం అయింది. సమాచార హక్కు చట్టం ప్రజల చేతిలో వజ్రాయుధం లాంటిది. ఏ ప్రభుత్వ కార్యాలయంలో ఏదైనా అధికారి అవినీతి అక్రమాలు చేస్తే అట్టి అక్రమాలను ప్రజల తమ చేతిలోకి ఆధారాలతో సహా పొందగలిగే చట్టమే ఈ సమాచార హక్కు చట్టం. అవినీతి పరులైన అధికారుల గుండెల్లో గుబులు పుట్టించే చట్టం. అలాంటి చట్టం గత ప్రభుత్వంలో భ్రష్టు పట్టి దరఖాస్తుదారులు వేసిన దరఖాస్తులకు సమాచారం ఇవ్వకుండా దాటవేసిన దృష్టాంతాలు అనేకం చూశాం. అంతేకాకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం సమాచార హక్కు చట్టాన్ని అవాస్పాలు చేసి చట్టం అంటే సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదన్న చందాన వ్యవహరించింది. అధికారులు సైతం సమాచార హక్కు చట్టంపై సరి అయిన అవగాహన లేక వారి ఇష్టారాజ్యంగా నడుచుకున్న దాఖలాలు గత ప్రభుత్వంలో కోకొల్లలు ఉన్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో చట్టాన్ని నీరుగార్చి దరఖాస్తుదారులకు చుక్కలు చూపించడం జరిగింది. అసలు సమాచార హక్కు చట్టం దరఖాస్తు అంటే ఏమిటి? దరఖాస్తు తీసుకున్న తర్వాత సమాచారం ఎన్ని రోజుల్లో ఇవ్వాలి? మొదటి అప్పీల్ చేస్తే ఏం చేయాలి? రెండవ అప్పీల్ చేస్తే ఏం చేయాలి అనే అవగాహన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అధికారులకు లేకపోవడం మన దురదృష్టకరం. అలాంటి చట్టంలో గత ప్రభుత్వంలో చేసిన దరఖాస్తుల అప్పీళ్లకు ఒక్కొక్క దరఖాస్తుదారుడి పిటిషన్లు రాష్ట్ర సమాచార కమిషన్లో కోకొల్లలుగా వచ్చి పడి ఉన్నాయి. ఇదే తరహాలో వడ్డం శ్యామ అనేటువంటి దరఖాస్తుదారుడు ప్రజా సమాచార అధికారులు సమాచారం ఇవ్వకపోవడంతో తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ కార్యాలయంలో రెండవ అప్పీల్ కోసం చేసిన దరఖాస్తులు నాలుగు వందల మూడు.
ఇట్టి పిటిషన్లపై తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ అత్యుత్సాహం చూపించి ఒకే రోజు నాలుగు వందల మూడు కేసులను విచారణ జరుపుతామని నోటీసులు జారీ చేయడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశనీయంగా మారింది. దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషనర్లకు సమాచార హక్కు చట్టంపై అవగాహన ఉండి చేస్తున్నారా లేక చేస్తున్నారా అని దరఖాస్తుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన సమాచార చట్టాన్ని ప్రస్తుత రాష్ట్ర సమాచార కమిషనర్లు సమాచారం ఇప్పించడంలో సఫలం అవుతున్నారన్నది ప్రశ్నార్థకమే. అందుకు నిదర్శనమే వడ్డెం శ్యామ్కు సంబంధించిన నాలుగు వందల మూడు కేసులను ఒకే రోజు విచారణ జరుపుతామని జారీ చేసిన నోటీసులపై హైకోర్టును ఆశ్రయించారు. ఒకే రోజు నాలుగు వందల మూడు కేసులు విచారణ నిబంధనలకు విరుద్ధంగా జరపడం ఎలా సాధ్యమవుతుందో అర్థం కాక హైకోర్టును ఆశ్రయించాడు దరఖాస్తుదారుడు. పిటిషన్ తరపున హైకోర్టు న్యాయవాది మామిండ్ల మహేష్ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయగా తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ జారీ చేసిన నోటీసులు పూర్తిగా చట్టవిరుద్ధమని సమాచార హక్కు చట్టం నిబంధనల ఉల్లంఘనని పేర్కొన్నట్లు కూడా తెలిసింది. తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్పై హైకోర్టులో దాఖలైన రిట్ పిటిషన్ నెంబర్ పదహారు వందల తొమ్మిది బై ఇరవై ఐదు ఇటు కేసు విచారణ జరిపిన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు అడ్వకేట్ మామిళ్ళ మహేష్ వాదనలు విని దరఖాస్తుదారుడికి నాలుగు వందల మూడు కేసులు ఒకే రోజు విచారణ సరికాదని తేల్చి చెప్పింది. మరల నోటీసులు ఇచ్చి విచారణ జరిపి దరఖాస్తుదారునికి సమాచారం ఇప్పించాలని ఆదేశాలు కూడా ఇప్పించడం జరిగింది. దీంతో తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా వెళ్తే ప్రజా సమాచార అధికారులు సమాచారం ఇవ్వడం ఎలా అని ముక్కున వేలేసుకుంటున్నారు దరఖాస్తుదారులు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన పవిత్రమైన సమాచార హక్కు చట్టాన్ని ఈ ప్రభుత్వంలోనైనా అబాస్పాలు కాకుండా పారదర్శకంగా సమాచార హక్కు చట్ట దరఖాస్తుదారులకు సమాచారం అందేలా రాష్ట్ర సమాచార కమిషన్ పునఃపరిశీలన చేయాలని దరఖాస్తుదారులు డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్లో నియమితులైన కమిషనర్లకి హైకోర్టు న్యాయవాది మామిండ్ల మహేష్ లాంటి senior R T I activist and trainer లాంటి వారి సలహాలు సూచనలు తీసుకొని సమాచార హక్కు చట్టంపై అవగాహన పెంపొందించుకొని దరఖాస్తుదారులకు సమాచారం అందించేలా ప్రతి కమిషనర్ చూడాలని తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐ యాక్టివిస్టులు డిమాండ్ చేస్తున్నారు.
మరి ఇలాంటి ఎన్నో విషయాలు మరి వెలుగులోకి తీసుకొచ్చేటువంటి channel global three sixty T V. మరి ఇలాంటి ఎన్నో కథనాలు, ఎన్నో మరుగున పడినటువంటి అవకతవకలతో ఉన్నటువంటి ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండేటువంటి అంశాలను వెలికి మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి channel global three sixty T V. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.